సార్, ఆంధ్రుల కలైనటువంటి రాజధాని అమరావతి. అలాంటి రాజధాని అమరావతి మీద మనం తరచుగా అయితే విమర్శలు చూస్తూ ఉన్నాం. ఆ రాజధాని అమరావతి కోసం ఎన్నో గొడవలు, అల్లర్లు ఇంకా చాలా జరిగాయి. కానీ అసలు ఈ అమరావతిని లక్ష్యంగా పెట్టుకుని వైసీపీ నాయకులు అయితే ఈ రకంగా మాట్లాడడానికి అసలు కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
దీంట్లో చాలా స్పష్టంగా ఒకటి అర్థం చేసుకోవాలండి మనం. పళ్ళున్న చట్టుకే రాళ్ళ దెబ్బలు అనే మాట మీరు సామెత వినే ఉంటారు. ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో, ఎక్కడైతే మనకి అవకాశాలు, ఉపాధి లేకపోతే అందరికీ అనుకూలంగా ఉంటుందో అక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆ రోజు అమరావతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి? విజయవాడకి గుంటూరుకి మధ్యలో 33,000 ఎకరాలు తీసుకోండి, మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తామని చెప్పి ఆయన ముందుకెళ్ళిన తర్వాత అది ప్రభుత్వ పరంగా అటు ప్రతిపక్షం కానీ ఇటు అధికార పక్షం కానీ ఏక నిర్ణయం తీసుకొని గో హ్యాడ్ అని చెప్పి అమరావతికి ప్రజలందరూ నీరాజనం పట్టి ఓకే చేసుకున్నాం. తర్వాత అమరావతికి కట్టితే, నిర్మిస్తే ఎక్కడైతే చంద్రబాబు గారికి పేరు వస్తుందని వాళ్ళు భయాందోళనకు గురయ్యి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటాడని చెప్పి ఈ రోజున దానిపైన దుష్ప్రచారం, విమర్శలు చేస్తూ ఉన్నారన్నమాట. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు హైటెక్ సిటీ నిర్మాణానికి ముందు కానీ ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క తలసరి ఆదాయం కానీ, వాళ్ళ యొక్క జీడిపి రేటు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ కానీ మార్పులు చేర్పులు మీరు చూసే ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పటికీ ఆయన వేసిన విత్తనాలను కోసుకు తింటున్నారు. కాబట్టి చంద్రబాబు గారిని అమరావతి సృష్టికర్త కాకూడదన్న ఉద్దేశంతో వీళ్ళు కేవలం దుష్ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా అయితే హైటెక్ సిటీని చంద్రబాబు కట్టారు, హైటెక్ సిటీని చంద్రబాబు కట్టారని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగువాడు గొంతెత్తి చెప్తున్నారు. రేపు అమరావతి కూడా మనకి నిర్మిస్తే, మనం నిర్మించినా అది చంద్రబాబు గారి ఖాతాలోకి వెళ్ళిపోద్దన్న కుటిలంతో, కుశుద్ధితో ఈరోజు దానిపైన దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప వాళ్ళకి తెలుసు అమరావతి అనేది అందరికీ అనుకూలంగా ఉండే స్థలం తప్ప అది రాజధాని అందరికీ వాళ్ళకేంటంటే ప్రయాణానికి సౌకర్యంగా ఉంటుంది, అలాగే పరిపాలనకి సౌలభ్యంగా ఉంటుంది. అది మధ్యలో ఉన్న రాజధాని.
అమరావతి అయితే ఇప్పటికి సంవత్సరం దాటిపోయినా కూడా ఎటువంటి నిర్మాణం అయితే జరగట్లేదు, అమరావతి కట్టడం అనేది అవ్వట్లేదు అంటున్నారు. అదేవిధంగా గత 5 సంవత్సరాలు అసలు అభివృద్ధికి నోచుకోకపోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
గత 5 సంవత్సరాలు వాళ్ళు కేవలం కరప్షన్, రెండే రెండండి, కరప్షన్, కరప్షన్, కరప్షన్. ఎక్కడా కూడా చిన్న చిన్న ఆఖరికి టీ స్టాల్స్లో కూడా డిజిటల్ పేమెంట్ ఉన్న దగ్గర మనం చూసాం. కానీ లిక్కర్ షాపుల్లో కానీ మిగతా చోట్ల కానీ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఏ సంస్థల్లో కూడా డిజిటల్ పేమెంట్ అనేది లేదు. దీని ద్వారా ఆ డబ్బంతా ఏమైంది? ఎక్కడ మనకి ట్రాన్సాక్షన్ అనేది ఎక్కడా కూడా మనకి చూపించకుండా కేవలం నగదు రూపేణా వాళ్ళు వసూలు చేసుకోవడమే సరిపోయింది 5 సంవత్సరాలు. మెడలు ఉంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి యువతని, అలాగే విద్యావంతుల్ని ఉద్యోగాలు మీకు తెప్పిస్తా అని చెప్పి మోసం చేసి ఎంపీ సీట్లు గెలుచుకున్నటువంటి వ్యక్తి 22 స్థానాల్లో ఎంపీ సీట్లు గెలుచుకున్నాడు. అలాగే 151 స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నాడు. మెడలు వంచుతా మెడలు వంచుతా అని చెప్పి మనందరం కూడా ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగా నవ్వుగా ఉంటుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎలా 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 కాళ్ళ దండం పెడతా ఉంటాం. అప్పటికి వద్దు వద్దు వద్దని ఇలా ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నా కానీ ఇలా ఇలా కాళ్ళ దండం పెడతాం. ఏ రకంగా మెడలు ఉంచుతాడండి? ఎప్పుడు వెళ్ళినా కానీ వెంకటేశ్వర బొమ్మ ఇవ్వటం, నన్ను ఈ కేసు నుంచి కాపాడండి అంటాం, ఓకే అయిపోయింది. వెంకటేశ్వర బొమ్మ ఇవ్వటం, బాబాయ్ కేసు నుంచి బయటపడేయండి. వెంకటేశ్వర బొమ్మ ఇవ్వటం, లేదా ఇంకో చోట నుంచి. ఇది తప్ప ఏ రోజు కూడా ఆయన ప్రజల సంక్షేమం గురించి పట్టించుకోలేదు. అలాగే అమరావతి యొక్క అభివృద్ధి గురించి మాట్లాడలేదు. ఎప్పుడైతే ఈ వ్యతిరేకత వస్తుందో, ఎప్పుడైతే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో, దాన్ని తెరలేపడానికి మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి అతను నిట్ట నిలువున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడి యొక్క భవిష్యత్తుని ముంచేశాడండి.
అయితే మనం చూసుకుంటే గతంలో కూడా ఏమన్నారంటే అమరావతిని ఒక కమరావతి, అలాగే ఒక భ్రమరావతి అన్నారు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ నిర్మాణం అనేది చేస్తున్నారంటారా? లేకపోతే ఇప్పటికి కూడా వైసీపీ వాళ్ళు అన్నట్టుగానే గ్రాఫిక్సే చూపిస్తున్నారంటారా?
సార్, ఇప్పుడు ఏ ప్రాంతంలో కూడా ఒక సామాజిక వర్గం వాళ్ళు ఉండరండి. ఆ 33,000 ఎకరాలు ఇచ్చిన వాళ్ళలో ఆయన చెప్పిన విధంగా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనకి తేటతెల్లంగా మనకు తెలుస్తుంది. ఈ రోజున మొన్నటిదాకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఆయన కమ్మ సామాజిక వర్గమా? ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారుగా ఎమ్మెల్యేగా, ఆమె ఏ సామాజిక వర్గం? మరి అందరు కమ్మ సామాజిక వర్గం వాళ్ళే ఉండాలి కదా ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే. ఇంతకుముందు వాళ్ళ అభ్యర్థి కింద గంజి చిరంజీవిని పెట్టాడుగా, ఆయన కమ్మ సామాజిక వర్గమా? లేకపోతే మొదటి కృష్ణుడు రెండో కృష్ణుడు అన్నట్టు అనేక మందిని పేర్లు మార్చి తర్వాత వేరే వాళ్ళని తీసుకొచ్చి లోకేష్ బాబుకు పోటీగా పెట్టారు. అయినా కానీ గెలవలేకపోయాడుగా. ఇప్పుడు అక్కడ ఒకటే సామాజిక వర్గం ఉన్న వాళ్ళు ఉంటే, నేను చెప్పిన ఉదాహరణకి వీళ్ళందరూ ఏ సామాజిక వర్గం చెందిన వాళ్ళండి? ఇదంతా కూడా ఏంటంటే ఒక పర్టికులర్గా ఒక సామాజిక వర్గం మీద బురద జల్లే కార్యక్రమం తప్ప వేరే ఇంకోటి ఇంకోటి అయితే లేదు. రెండోది, మీరు అడిగిన ప్రశ్నకి అమరావతిలో సంవత్సర కాలంగా ఏం జరగలేదంటే వీళ్ళు మొత్తం వదిలేసిన దానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతి 5 సంవత్సరాలు అవిరామంగా దీక్ష చేసి పోలీసు లాఠీ దెబ్బలు తిని అనేక రకాలుగా అవమానాలకు గురింది. మన ఆడబిడ్డలండి, తోటి ఆడబిడ్డలు వాళ్ళతో మనం ద్రౌపది వస్త్రాభరణం ఎలా అయితే చూసామో ఈ రోజున ఈ రాజారెడ్డి రాజ్యాంగంలో ఆ రోజు కిరాతకంగా వాళ్ళని ఎన్ని చిత్రహింసలు చేశారో మనం అందరం కూడా చూసాం. ఇప్పుడు కూడా మీరు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, గూగుల్లో కొట్టినా కానీ మొత్తం వచ్చేస్తుందండి. ఆ మహిళలపైన మహిళా పోలీసులు కాకుండా మిగతా వాళ్ళతో ఆఖరికి వీళ్ళ మనుషులకే, వీళ్ళ కార్యకర్తలకే, వీళ్ళ రౌడీ మోకకే పోలీస్ యూనిఫామ్ ఇచ్చి చేశారా అన్న బాధ కలిగింది మాకు. ఎందుకంటే నిజంగా ఒక చక్కగా చదువుకొని ఎంతో కష్టపడే ఉద్యోగంకి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎప్పుడు కూడా వన్ సైడ్ చేయరండి, గవర్నమెంట్కి అధీనంలోనే ఉంటారు. కానీ అక్కడ మనం చూసినట్లయితే వాళ్ళు ఎవరికి నేమ్ బ్యాడ్జీలు లేవు, స్టారులు లేవు, ఒక డిజిగ్నేషన్ లేదు, ఒకటి ఏది లేదు. వాళ్ళ మనుషులా లేదా ఎవరి మనుషులా అనేది అక్కడ చూస్తే కానీ మనకు అర్థం కావట్లే. అంత దౌర్భాగ్యం చేసి అంత దుర్మార్గం చేసినాక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని పిలిపించి అమరావతి పునఃప్రారంభించి మరలా ఒక మైలురాయిని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. వెంటనే మైలురాయితో పాటు నిధులను కూడా మనం తెప్పించుకోగలిగాము. ఆ నిధుల ద్వారానే ఈ రోజున అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం.
అయితే అమరావతి ఒక ఎడారి ప్రాంతము, అలాగే ఒక శ్మశానం అన్న వ్యాఖ్యలు కూడా గతంలో వైసీపీ వాళ్ళు అయితే చేశారు. అయితే అసలు ఆ ప్రాంతం అనేది అసలు పెట్టుబడులు తీసుకురావడం కానీ, కంపెనీలు తీసుకురావడం, అలాగే రాష్ట్ర అభివృద్ధి అనేది, మొత్తం రాజధాని అభివృద్ధి అనేది అసలు సాధ్యమయ్యేదేనంటారా?
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, చరిత్ర తెలియదండి. భారతదేశంలో ఎడారి ఎక్కడుందండి? నాకు తెలిసినంత వరకు నేను చదువుకున్న దాని ప్రకారం రెండే రెండు చోట్ల ఉంది. ఒకటి తార్ ఎడారి, ఒకటి సహారా ఎడారి. అంతే తప్ప ఇంకొక చోట ఎడారి అనే ప్రాంతం అనేది లేదు. వాళ్ళకి నోటుకు వచ్చింది మాట్లాడాలి. వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం బంగారం లాంటి రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేయడానికి మాట్లాడటం తప్ప వేరే వేరే ఇంకోటి ఏది లేదు. ఇందాక అన్నారు చూసారా, ఇది అమరావతి గ్రాఫిక్స్ అని. గ్రాఫిక్స్ అనేది ఎవరు చేస్తున్నారో మనకి కరెక్ట్గా ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఈ బ్లూ ఫిలిం మీడియా ఏదైతే ఈ బ్లూ ఫిలిం మీడియా ఉందో, మొన్నటికి మొన్న మనం చూసుకుంటే జనాల రాక చేదరించుకొని అసహించుకుంటే నెల్లూరులో ఉన్నటువంటి పాదయాత్రని ఇంకో చోట ఉన్నటువంటి పాదయాత్రని మొత్తాన్ని కలిపేసి వాళ్ళు వీడియో క్లిప్పింగ్ చేసి చిటికలో దొరికిపోయారు చూసారా. మనం మన సినిమాల్లో కూడా చూసాం, అతను పాత దొంగ, అతని అలవాటు ఏంటంటే వెంటనే దొరికిపోవడం అని చెప్పి వాళ్ళు ఏం చేసినా కానీ వెంటనే దొరికిపోతాడు. మొన్నటికి మొన్న ఎక్స్ మార్క్ అంటే మనందరికీ తెలిసిందే. అలాంటి ఎక్స్లో ambati rambabu ఒక వీడియో పెట్టాడు. ఏమని పెట్టాడు? మొత్తం ఓట్లన్నీ పోలింగ్ జరుగుతున్నాయి పలానా పలానా చోట. అక్కడ పోలింగ్ పేపర్ల కలర్ ఏంటి, మొన్న జరిగినటువంటి పులివెందుల్లో ఒంటిమిట్టలో జరిగినటువంటి పోలింగ్ పేపర్ల కలర్ ఏంటి అనేది వాళ్ళే పక్కుమని నోట్ల మీద వేలేసుకునే పరిస్థితికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు చెప్తా ఉన్నారు, మనం వింటున్నామంటే నిజంగా మనకి చాలా బాధాకరంగా ఉంది. మన ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది, అభివృద్ధి జరుగుతుంది. మనం నిన్న మొన్న కూడా చూసినట్లయితే రోబోస్ కూడా చక్కగా వచ్చి చంద్రబాబు గారికి వందనం చేయటం, నమస్కారం చేయటం, హ్యూమనిటిక్ రోబోస్ని ఆ విధంగా డెవలప్ జరుగుతూ ఉంది. మీరు ఇంతకుముందు చూసినట్లయితే మన శాసనసభ సాక్షిగా మనకి దేంట్లో ఎంఓఎల్ జరిగినాయండి. మనకి గుడ్డు మంత్రి తెలుసు అందరికీ. గుడ్డు మంత్రి ఏం చెప్పాడు? బొబ్బట్లకి, పల్లీలు పట్టీలు, చిక్కీలు ఉంటాయి కదా, వాటికి ఎంఓలు. కానీ ఇక్కడ మనకేం జరుగుతుంది? ఏరోనాటికల్ ఇంజనీరింగ్స్కి, తర్వాత అనేక రకాల సంస్థలకి మనం చూసాం. ఎంతమంది గత ప్రభుత్వంలో కార్బన్ మొబైల్స్ అనేది మనం చూసాం, కియా మోటార్స్ చూసాం. అలాగే రేపు మనకి లూలు మాల్ కూడా వస్తుంది. ఇలా ప్రతి చోట అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం తప్ప వేరే ఇంకెక్కడా లేదు. పునాదుల కోసం తీసినప్పుడు ఏ ఇంటి కార్యక్రమంలో అయినా కానీ శంకుస్థాపనకి పునాదికి తీసినప్పుడు గుంటలో సహజంగా వర్షం పడినప్పుడు నీళ్ళు రావడం అనేది అది ఎక్కడైనా కానీ సర్వసాధారణం. ఆ గుంటను పట్టుకొని ముందు నుంచి వెనక నుంచి లేకపోతే మధ్యలో నుంచి ఈ బ్లూ ఫీడ్ మీడియాలో చూసి అల్లర్లు చేయడం తప్ప వేరే ఇంకా వాళ్ళకి అవకాశమే లేదండి.